త్రీ డేస్ బ్యాక్ మేమైతే బయటికి వెళ్ళాం కదా, ఆ వీడియో అనమాట ఇదైతే. ఇక్కడ ఆటోలు అనే ఊసే ఉండదు, ఓన్లీ వ్యాన్స్ మాత్రమే ఇక్కడైతే ఉంటాయి. ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా రావాలన్నా సరే వ్యాన్ లోనే వెళ్తుంటారు.
ఎవరు
మేము మార్కెట్ కి వెళ్లే రూట్ లో లొకేషన్ అయితే ఇలా ఉంది. కొండలపైన మొత్తం మంచి అయితే ఉంది చూడండి.
డైలీ
ఎండ అనేది ఫుల్ ఉండేది. ఇంకా మేము బయటికి వెళ్తున్న రోజు మాత్రం ఎండ అనేది అస్సలు లేదే లేదు.
ఇంట్లో
ఇంట్లో పనంతా చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా రెడీ అయ్యి మా ఆయనకైతే లంచ్ కూడా రెడీ చేసేసాను.
ఇంకా
మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది టైం అయితే.
ఇంత
ఇంతకు ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, నాతో పాటు మా పక్కన ఉండే తమిళ సిస్టర్ వాళ్ళ అక్క కూతురు అయితే వస్తుందని చెప్పేసి.
దాదాపుగా
దాదాపుగా టూ మంత్స్ తర్వాత ఈ మార్కెట్ లోకి అయితే అడుగు అయితే పెట్టాము.
ముందులాగైతే
అలాగైతే వెదర్ అయితే లేదు, నార్మల్ గా అయింది వెదర్ అయితే. ఎండ కూడా చాలా బాగానే కొడుతుంది కాబట్టి చలి అనేది ఎక్కువ అనిపించట్లేదు.
అందరూ
ఫ్రీగానే బయటికి తిరుగుతున్నారని చెప్పేసి మేము కూడా ఇంకా పిల్లలను తీసుకొని బయటికి అయితే వచ్చేసాము.
ఇంకా
ఫస్ట్ అయితే మేము వ్యాన్ దిగగానే రోడ్ క్రాస్ చేసి డైరెక్ట్ గా మొబైల్ షాప్ కి అయితే వచ్చేసాము.
మొబైల్
షాప్ లో నాతో పాటు వచ్చిన సిస్టర్ కి సిమ్ కార్డ్ అయితే అవసరం ఉంది.
మన
సైడ్ తీసుకున్న సిమ్లు అయితే లడాక్ గానీ జమ్మూ కాశ్మీర్ గానీ ఇక్కడైతే వర్క్ అయితే అవ్వవు.
మనము
ఈ ప్లేస్లలోకి వచ్చినప్పుడు మళ్ళీ కొత్త సిమ్ అనేది కంపల్సరీగా తీసుకోవాల్సిందే.
ఇక్కడ
ఇక్కడ తీసుకునే సిమ్లు అయితే ఇండియా మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే అవైతే వర్క్ అవుతుంటాయి.
ఇక్కడ
సిమ్ కోసం అయితే ఆధార్ కార్డు, పాన్ కార్డు అయితే అడిగారు. ఇంకా సిస్టర్ దగ్గర పాన్ కార్డు లేదని చెప్పేసి ఆధార్ కార్డు ఒకటే ఉంది.
ఇంకా
ఆధార్ కార్డు పైనే తనకైతే సిమ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడైతే సిమ్ తీసుకోవాలంటే ముందుగా బయోమెట్రిక్ అనేది కంపల్సరీ అని చెప్పారు.
ఇక్కడ అందుకోసం
కోసమే ఇంకా తనకైతే ఒక ఫోటో అయితే తీసేసుకున్నారు.
షాప్
షాప్ లోనే దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే టైం అయి ఉంటది. వెంబడి అయితే సిమ్ అయితే ఇవ్వలేదు. సిమ్ తీసుకునే ప్రాసెస్ కా నుంచి సిమ్ యాక్టివేషన్ అయిన తర్వాత ఒకరికి కాల్ చేసిన తర్వాతనే కాల్ కలుస్తుందా లేదా అని చెక్ చేసి సిమ్ అయితే ఇచ్చేసారు.
అక్కడ
అక్కడ సిమ్ తీసుకున్న తర్వాత మేమైతే క్లాత్ స్టోర్ కి అయితే వెళ్ళాము.
నా
నాతో పాటు వచ్చిన అమ్మాయి ఇక్కడికి కొత్తగా వచ్చింది కాబట్టి ఇంకా తనకైతే ఒక థర్మాల్ అయితే తీసుకుంటుంది.
థర్మల్
థర్మాల్ కి ఒక జతకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. నార్మల్ గా చిన్న పిల్లలకైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారు. ఇంకా తనైతే అక్కడ సైజ్ చెప్పేసి థర్మాల్ అయితే తీసేసుకుంది.
మేము
లడాక్ వచ్చినప్పటి నుంచి మాకేం కావాలన్నా సరే ఈ ఒక్క షాప్ కే వస్తుంటాము.
ఈ షాప్
చూసినప్పుడల్లా నాకైతే ఫస్ట్ క్రై అయితే గుర్తొస్తుంది.
ఆన్లైన్ అక్కడ
షాపింగ్ లాగానే అనిపిస్తుంది ఇక్కడైతే. ఇంకా మా పాపకి ఒక క్యాప్, టూ హెయిర్ క్లిప్స్ అయితే తీసుకున్నాను.
క్యాప్స్
అయితే చాలా బాగుంటాయి ఇక్కడైతే. కాబట్టి వచ్చినప్పుడల్లా ఒక క్యాప్ అయితే కంపల్సరీగా తీసుకెళ్తుంటాను నేనైతే.
ఇక్కడ
రేట్లు అయితే ఆకాశానికి అంటుతుంటాయి. చాలా అంటే చాలా రేట్లు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే.
షాప్
వచ్చిన వాళ్ళు ఒక టూ త్రీ థౌసండ్ తీసుకొచ్చి టూ ఐటమ్స్ మాత్రమే తీసుకొని బయటికి వెళ్ళగలరు.
అంత రేట్
రేట్లు ఉంటాయి అన్నమాట ఇక్కడైతే. రేట్లతో పాటు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. తినైతే నా దగ్గర మాట్లాడుతుంది, ప్రతిసారి మీరు మా దగ్గరికే వస్తుంటారు కదా అని చెప్పేసి. నాతో పాటు వచ్చిన ఆమె తీసుకున్న థర్మల్లో ఇంకా వేరేమైనా కలర్స్ ఉన్నాయేమని చెప్పేసి ఇక్కడైతే చెక్ చేపిస్తుంది.
కలర్స్
చాలానే ఉన్నాయి కానీ ఆ అమ్మాయి సైజ్ అయితే లేదు, అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇచ్చింది తనైతే ఓకే అయితే చేసేసింది. మనము బయటికి వెళ్ళినప్పుడు పిల్లల్ని కూడా తోడు తీసుకెళ్తుంటాం కదా, వాళ్ళకైతే ప్రతిదీ నచ్చుతుంది.
మనకైతే
మనకైతే ఏం తీసుకోవాలో ఏం తీసుకోవద్దో అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది కానీ పిల్లలకైతే అలా ఉండదు.
ఇక్కడ
మా పాప ఒక వింటర్ షూ అయితే చూపిస్తుంది. అవి అయితే పింక్ కలర్ లో అయితే ఉన్నాయి.
బ్లాక్
కలర్ లో గానీ వేరే ఏ కలర్ లో ఉన్నా గానీ తీసుకునేదాన్ని. పింక్ కలర్ లో ఉంది కాబట్టి అవి అయితే ఇంకా ఖరాబ్ అవుతాయని చెప్పేసి నేనైతే వాటిని తీసుకోలేదు.
ఇక్కడికి
నేను బ్లాక్ కలర్ అడుగుతూనే ఉన్నాను, వాళ్ళైతే ఇంకా లేవని చెప్పారు. లాస్ట్ పీస్ అని చెప్పారు. అదైతే లో షాపులు ఎలా ఉంటాయని చెప్పేసి చాలా మందికి అయితే డౌటే ఉంటుంది.
ఇక్కడ చూడండి,
మొత్తం ఒక కాంప్లెక్స్ లాగా ఉండి ఆ కాంప్లెక్స్ లోపలనే చాలా షాపులు అనేవి ఉంటాయి.
మనము
దానికోసము దీనికోసము అటు ఇటు తిరగకుండా ఒకటే దగ్గర అన్ని తీసుకోవచ్చు అన్నమాట.
జస్ట్
షాపులు అయితే చేంజ్ అవుతుంటాయి కానీ ప్లేస్ అనేది ఒకటే ప్లేస్ ఇక్కడైతే.
నెక్స్ట్
అయితే మేము స్టేషనరీ షాప్ కి అయితే వచ్చేసాము.
నాకు
ఇక్కడ ఎక్కడెక్కడ ఏమేమి షాపులు ఉంటాయో అస్సలు తెలీదు. ఇంకా ఈ ఒక్క కాంప్లెక్స్ అయితే మా ఆయన చూపించాడు కాబట్టి వచ్చిన ప్రతిసారి అయితే ఇక్కడికే వస్తుంటాను. స్టేషనరీ షాప్ లో అయితే పిల్లలు ఆడుకునే కానుంచి మొత్తం గిఫ్ట్ ఐటమ్స్ కానీ బుక్స్ కానీ ప్రతిదీ అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా వింటర్ హాలిడేస్ అయిపోయి పిల్లలకి ఇంకా మళ్ళీ మార్చ్ లో స్కూల్ అనేది ఓపెన్ అవుతుంది.
అప్పుడు
ఇప్పుడు ఇంకా నేను ఇక్కడికి షాప్ కి వస్తానో లేదో నాకైతే క్లారిటీ లేదు. ఇంకా మా పాప అయితే చాలా రోజుల నుంచి స్టిక్కర్స్ అయితే అడుగుతుంది, వాళ్ళ క్లాస్ లో పిల్లల దగ్గర ఉన్నాయంట అని తీసుకోమని చెప్తున్నాను నేను.
సరేలే
ఇక్కడైతే తనకి ఇష్టమైన బార్బిడాల్ స్టిక్కర్స్ అయితే తీసేసుకుంది.
చిన్నప్పుడు
చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలో ఒక పెన్సిల్ ని, ఒక ఎరేజర్, ఒక షార్ప్నర్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళము.
నేనైతే
అయితే వాటిని అస్సలు పోగొట్టకుండా చాలా జాగ్రత్తగా ఉంచుకునేదాన్ని. ఇప్పుడు జనరేషన్ మారిన కొద్దీ పిల్లలు కూడా చాలా చేంజ్ అవుతున్నారు. ఇంకా వాళ్ళకి తగ్గినట్టు వస్తువులు అయితే వస్తున్నాయి.
మనకి
ఎలా ఉంటుందంటే మన చిన్నప్పుడు మనం యూజ్ చేయనివి, మనం వాడనివి మనకి ఇప్పుడు మన పిల్లలు వాడుతుంటే చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంటాము.
నేనైతే
అయితే అడిగిన ప్రతిదీ ఇప్పియను కానీ ఏవి ఇప్పియాలో అవి మాత్రం కంపల్సరీ ఇప్పిస్తుంటాను.
ఇంకా
లడక్ లో స్టేషనరీ అయితే ఇలా ఉంటుంది. ఆల్రెడీ తనకి స్కూల్ జాయిన్ చేసేటప్పుడే మాక్సిమం అన్ని ఇప్పించాము. ఇంకా మళ్ళీ ఏమైనా అవసరం ఉంటుందేమో అని చెప్పేసి ఇక్కడైతే చూస్తున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ మా చిన్న పాప అయితే తనకి ఏమి ఇష్టం ఉంటే అవైతే పట్టేసుకుంటుంది.
తనకు
తనకు ఆడుకోవడానికి ఇవైతే లేవు ఇంట్లో కాబట్టి ఈ బ్యాగ్ అయితే తీసేసుకున్నాను నేను. పాప వాళ్ళ స్కూల్లో నోట్ బుక్స్ తో పాటు టెక్స్ట్ బుక్స్ కూడా ఇచ్చేసారు.
ఇంకా
ఇక్కడైతే సపరేట్ గా టెక్స్ట్ బుక్స్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఇంకా మా
చిన్న పాపకైతే ఆ బ్యాగ్ లో ఉన్న బ్లాక్స్ అయితే చాలా బాగా నచ్చినట్టున్నాయి. అసలు ఎవ్వరికి ఇవ్వట్లేదు.
తన
చేతుల నుంచి వదలకుండా పట్టుకొని తిరుగుతూనే ఉంది.
ఇప్పుడు
నేను ఈ స్టేషనరీ లో తీసుకున్న ప్రతి ఒక్క ఐటమ్ అయితే మా పాప ప్యాకెట్ మనీతోనే తీసుకున్నాను.
తనకు
వాళ్ళ డాడీ ఇచ్చిన నేను ఇచ్చిన అమౌంట్ అయితే తనైతే జమ చేసుకుంటుంది కాబట్టి ఆ అమౌంట్ తోనే ఈ రోజు అయితే తనకి ఇష్టమైనవన్నీ తీసేసుకుంది.
ఇక్కడ
నేనైతే మా పాపకు కావాల్సిన sticker, eraser, sharpener, pencil, gum అవన్నీ తీసేసుకున్నాను.
ఇంకా
అక్కడ అతనికి అమౌంట్ అయితే ఇచ్చేసిన తర్వాత మేమైతే నెక్స్ట్ వేరే షాప్ కి అయితే రిటర్న్ అయితే వచ్చేసాము.
ఇక్కడ
హియరింగ్స్ అయితే చాలా బాగా అనిపించాయి. అక్కడ నేనైతే ఇంకా రెండు జతలు అయితే హియరింగ్స్ అయితే తీసేసుకున్నాను.
అయినా
కనిపిస్తున్నాయి వచ్చేసి గోల్డ్ కలర్ లో ఉన్నాయి. అవైతే కలర్ చేంజ్ అవుతాయని చెప్పేసి సిల్వర్ కలర్ లో కనిపిస్తున్నాయి కదా, వీటిలో అయితే టూ పేర్స్ అయితే తీసేసుకున్నాను నేనైతే.
నేను
ఇంకా అక్కడైతే బుట్టా టైప్స్ దొరుకుతాయేమని చూసాను. ఇంకా నాకైతే అక్కడ బుట్టా టైప్స్ అయితే ఎక్కువ కనిపించలేదు.
ఇక్కడ
కనిపిస్తుంది కదా ఈ ఒక్క జత మాత్రమే అక్కడైతే ఉంది. నాకు అదేమంత అనిపించలేదు కాబట్టి నేనైతే దాన్ని తీసుకోకుండా మిగతా రింగ్ టైప్స్ అయితే తీసుకున్నాను.
ఇక్కడ
ఒక్క జత వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఏవి తీసుకున్నా సరే హండ్రెడ్ రూపీసే అంట.
ఇవైతే
ఎప్పుడు పెట్టుకున్నా సరే ఒకేలాగా ఉంటాయని చెప్పేసి కలర్ కూడా చేంజ్ అవ్వవు కదా అని నేనైతే వీటిని అయితే తీసేసుకున్నాను. ఇంకా పెట్టుకొని చూసాక కూడా చాలా బాగా అనిపించాయి ఇవైతే నాకు.
ఇంటికి వచ్చి
ఇంకా ఇక్కడ మేము తీసుకోవాల్సిన ఐటమ్స్ అయితే ఏమి లేవని చెప్పేసి నేనైతే డైరెక్ట్ గా ఫ్రూట్ షాప్స్ కి అయితే వెళ్ళాను.
ఇంకా ఇక్కడ
ఫ్రూట్ షాప్ లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని మిక్స్డ్ అయితే ఉంటాయి.
ఇది
మా రెగ్యులర్ ఫుడ్ లో అయితే మేమైతే మష్రూమ్ అయితే యాడ్ చేసేసాము.
డైలీ
బటర్ పెప్పర్ మష్రూమ్ అయితే కంపల్సరీగా చేస్తుంటాను. పిల్లలకు కూడా డైలీ తినిపిస్తుంటాను కాబట్టి ఇక్కడ నేనైతే మష్రూమ్ బాక్స్ అయితే టూ అయితే తీసేసుకున్నాను.
ఇక్కడ
మష్రూమ్ బాక్స్ తో పాటు స్ట్రాబెర్రీ కూడా అడిగాను. అవైతే చాలా కచ్చిగా ఉన్నాయి. కొన్ని అయితే బూజు పట్టినట్టు వాడిపోయినట్టు అయితే ఉన్నాయి.
స్ట్రాబెర్రీ
బాక్స్ లో ఉన్న ఫ్రూట్ ఒక్కటి ఖరాబ్ అయినా సరే మిగతాయి కూడా అలాగే ఖరాబ్ అవుతుంటాయని చెప్పేసి ఇంకా నేనైతే తీసుకోకుండానే వచ్చేసాను.
ఇక్కడ
మాకైతే ఒక్క మష్రూమ్ బాక్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే కాస్ట్ అయితే పడింది.
ఇక్కడ
మష్రూమ్ బాగ్స్ కి ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నానంటే పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది.
అందులోనూ
హార్ట్ కూడా చాలా మంచిదని చెప్పేసి ఇంకా నేనైతే తీసేసుకున్నాను.
నా
నాకైతే చాలా సార్లు ఉన్న డౌట్ ఏంటంటే మష్రూమ్ అనేది శాకాహారమా మాంసాహారమా దేని కిందికి వస్తుంది అనేది నాకైతే తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
ఇంకా
మేమైతే అక్కడ నుంచి వెహికల్స్ నిలబడే ప్లేస్ కి అయితే వచ్చేసాము.
ఇక్కడ
వెహికల్స్ ఆగిన ప్లేస్ కి ఆపోజిట్ గా రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి.
మేమైతే
అక్కడ వెజిటేబుల్ నూడిల్స్ అయితే పార్సల్ ఇద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము.
ఇక్కడ
హాఫ్ ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట, ఫుల్ ప్లేట్ అయితేనేమో హండ్రెడ్ రూపీస్ అంట.
ఇక్కడ
నేను నాతో పాటు వచ్చిన సిస్టర్ ఇద్దరం కలిసి ఫుల్ ప్లేట్ అయితే టూ అయితే తీసేసుకున్నాము.
అక్కడ
అక్కడ నుంచి వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడైతే చాలా మంది వచ్చినాక వాళ్ళందరూ ఫుల్ అయిపోయిన తర్వాతనే వెహికల్ అనేది కదులుతుంది. ఊర్లలో ఆటోలు ఫుల్ అయిన తర్వాత ఎలా కదులుతాయో ఇక్కడ కూడా అలాగనమాట.
ఇక్కడ
అయితే ఒక్కరిద్దరు ఉన్నా సరే వ్యాన్ అనేది ముందుకెళ్ళదు, ఇంకా అందరు ఫుల్ గా కూర్చున్న తర్వాతనే వ్యాన్ అనేది కదులుతుంది.
మేము
ఇంటికి వస్తున్న దారిలో ఇక్కడ సైడ్ అయితే చూడండి, సైడ్ కోటలు ఎలాగుంటాయో ఇక్కడ కూడా అలాగే కనిపిస్తున్నాయి.
మన సైడ్ లే
లదాఖ్ లో ఎక్కడ చూసినా సరే బుద్ధుని స్టాచ్యూస్ అయితే ఉంటాయి. ఒక్కొక్క బుద్ధుని స్టాచ్యూ దగ్గర ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది, అన్ని సేమ్ అయితే ఉండవు.
ఇక్కడ
కనిపిస్తున్న ఈ బుద్ధుడైతే త్రిశూలం పట్టుకొని ఉన్నట్టుగా ఉంటుంది.
నేనైతే
అయితే ఎప్పుడు చూడని కట్టడాలు అయితే ఇక్కడైతే చూస్తూ ఉన్నాను.
ఇక్కడ
కనిపించే ఇండ్లు అయితే చాలా మటుకు మట్టితోనే కట్టి ఉంటాయి, సిమెంట్ తో అనేవి చాలా తక్కువగా కనిపిస్తుంటాయి మనకైతే.
మట్టితో
మట్టితో కట్టినవి కూడా చాలా స్మూత్ గా మనం సిమెంట్ తో ఎలా కట్టుకుంటామో అలాగే అనిపిస్తుంటుంది. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్టయితే ఈ రోడ్ సైడ్ అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయి కదా.
కదా
చెట్టుకు కూడా కనీసం ఒక్క ఆకు కూడా కనిపించట్లేదు, ఒక పువ్వు కూడా కనిపించట్లేదు.
చెట్లు
అనేవి ఆక్సిజన్ అయితే వదిలేసి కార్బన్ డైఆక్సైడ్ అనేవి తీసుకుంటాయి.
ఇక్కడ
చెట్లకు ఆకులు ఉండవు, చెట్లు ఉండవు కాబట్టి ఈ ప్లేస్లలో ఆక్సిజన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ వింటర్ సీజన్ అయిపోయిన తర్వాత ఈ చెట్లకు యథావిధిగా మళ్ళీ ఆకులు అనేవి వచ్చేస్తుంటాయి.
ఇక్కడ
ఇక్కడ ఎక్కడ చూసినా సరే రోడ్ సైడ్ లో ఇలా బౌద్ధిజానికి సంబంధించిన టెంపుల్స్ అయితే ఉంటాయి. ఎక్కడ చూసినా సరే మొత్తం ఫుల్ అయి ఉంటుంది.
దానికి
లోపలికి వెళ్ళడానికి దారి అనేది అయితే ఏమి ఉండదు.
ఇంకా మేమైతే
మెయిన్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ఇంటి దగ్గరికి అయితే నడిచి వెళ్లాల్సి ఉంటుంది.
వీడియో.
నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.